సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ విశాఖ భూములను కారు చౌకగా తమ రియల్ ఎస్టేట్ సంస్థలకు కట్టబెడుతున్నారని ఆరోపించారు YCP నేత గుడివాడ అమర్నాథ్. YCP ప్రభుత్వంలో ఇన్ఫోసిస్ కంపెనీ తీసుకొచ్చామని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక విశాఖలో ఒక్క IT ఉద్యోగం వచ్చిందా అని కూడా ప్రశ్నించారు. టీఎస్సీ ముసుగులో ఊరు పేరు లేని ఊర్సాకు 3000 కోట్ల రూపాయల విలువ చేసే 60 ఎకరాల భూములను కట్టబెట్టారని గుడివాడ అమర్నాథ్ మండిపడ్డారు.
నేను మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత 12-13 మాసాల్లో ఇన్ఫోసిస్ సంస్థ 1000 మంది ఎంప్లాయీస్ తో విశాఖపట్నం కేంద్రంగా ఆ సంస్థని స్థాపించేటువంటి దానికి కృషి చేశాను. అలా వివిధ ప్రాంతాల్లో ఇంకా మిగిలినటువంటి సంస్థలు కూడా స్థాపించాం. అనేక ఇండస్ట్రీస్ స్థాపించాం. అనేక అనేక సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నాం. ఇవన్నీ కూడా ఒక ప్రక్రియ నడిచింది. కానీ 15 మాసాలుగా విశాఖపట్నంలో ఒక్క ఉద్యోగస్తుడికైనా ఒక్క IT ఉద్యోగం అన్నా కల్పించాడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గాని ఆయన ముఖ్యమంత్రి గారి కొడుకు అని ఒకసారి చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా. ఏదో ఎప్పుడో సంవత్సరం క్రితం టీసీఎస్ వస్తుందని ఒక 6 నెలల క్రితం టీసీఎస్ కి 99 పైసలకి ఒక 20 ఎకరాలు కట్టబెట్టారు. ఆ టీసీఎస్ ముసుగులో ఉర్సా అనేటువంటి ఒక ఊరు పేరు లేనటువంటి కంపెనీ ఫిబ్రవరి 14వ తారీఖున ఇన్కార్పొరేట్ అయినటువంటి ఒక సంస్థకి 60 ఎకరాల భూమిని 6 చౌకగా దాదాపు 3000 కోట్ల రూపాయలు విలువైనటువంటి విశాఖపట్నంలో భూమిని 60 ఎకరాలు ఒక 2 నెలలు కూడా స్థాపించిన 2 నెలలు అయ్యి స్థాపించి 2 నెలలు కూడా అవనటువంటి ఒక కంపెనీకి 60 ఎకరాలు కట్టబెట్టారు. నేను మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత 12-13 మాసాల్లో ఇన్ఫోసిస్ సంస్థ 1000 మంది ఎంప్లాయీస్ తో విశాఖపట్నం కేంద్రంగా ఆ సంస్థని స్థాపించేటువంటి దానికి కృషి చేశాను. అలా వివిధ ప్రాంతాల్లో ఇంకా మిగిలినటువంటి సంస్థలు కూడా స్థాపించాం. అనేక ఇండస్ట్రీస్ స్థాపించాం. అనేక అనేక సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నాం. ఇవన్నీ కూడా ఒక ప్రక్రియ నడిచింది. కానీ 15 మాసాలుగా విశాఖపట్నంలో ఒక్క ఉద్యోగస్తుడికైనా ఒక్క IT ఉద్యోగం అన్నా కల్పించాడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గాని ఆయన ముఖ్యమంత్రి గారి కొడుకు కానీ ఒకసారి చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా. ఏదో ఎప్పుడో సంవత్సరం క్రితం టీసీఎస్ వస్తుందని.